కొత్త సంవత్సరం వచ్చింది అంటే వ్యక్తుల దగ్గర నుంచి, ఆర్గనైజేషన్స్ దగ్గర నుంచి పార్టీల వరకు కూడా వాళ్ళు కొన్ని కొన్ని టార్గెట్లు పెట్టుకుంటారు. వాళ్ళు కొన్ని కొన్ని గోల్స్ పెట్టుకొని, కొన్ని టార్గెట్లు పెట్టుకొని వాటిని అచీవ్ చేసుకోవడం కోసం ముందుకెళ్తూ ఉంటారు. కానీ జనసేన పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఏ కొత్త సంవత్సరం వచ్చినా ఎలాంటి కొత్త ఆలోచన చేయకుండా, ఎలాంటి గోల్స్ పెట్టుకోకుండా రాజకీయాలు చేసే పార్టీ ఏదైనా ఉంది అంటే జనసేన పార్టీ. రాజకీయాలు చేసే అధ్యక్షుడు ఎవరైనా ఉన్నారు అంటే ఈ పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణే. ఎన్ని కొత్త సంవత్సరాలు వచ్చినా ఆయన కొత్తగా పెట్టుకుంటున్నటువంటి రాజకీయాల్లో ఆశయాలు ఏమీ లేవు. ఒకటే, జగన్ను దించేయాలి, చంద్రబాబును ఎక్కించాలి. Single line agenda. And Janasena party T D P పొత్తు పెట్టుకున్న తర్వాత, ఆ తర్వాత వివిధ సందర్భాల్లో టీడీపీ నాయకులు మాట్లాడిన మాటలు అండ్ నారాలోకేష్ క్లియర్ కట్గా ముఖ్యమంత్రి పదవిలో షేరింగ్ లేదు, డిప్యూటీ సీఎం ఇవ్వాలి అంటే చంద్రబాబు పోలిట్ బ్యూరో అందరు కలిసి నిర్ణయం తీసుకుంటారని చెప్పి ప్రకటించడం, ఈ మొత్తం ఎపిసోడ్ని కనుక చూస్తే మనకు అది గుర్తు రావాలి. మనం ఎక్కడైనా కనుక ఏమంటారు భోజనాలు కూర్చున్నాం అనుకోండి, ఒక భోజనాలు కూర్చున్నప్పుడు ఏ ఇస్తరాకే ఇస్తరాకే అంటారు కదా, ఏ ఏ ఇస్తరాకే అంటారు. తినేసేసి అయిపోయింది అనుకోండి, ఏ ఇంగిలాకి ఎత్తే ఇంగిలాకి ఎత్తే అంటారు. తినకముందు ఇస్తరాకు, తినేశాక ఎంగిలాకు. పొలిటికల్గా చంద్రబాబు నాయుడు గారి చేతిలో పవన్ కళ్యాణ్ పరిస్థితి కూడా అదే. ఎన్నికలు అయ్యేంత వరకు ఎక్కడెక్కడ అవసరం అక్కడ రిమోట్ నొక్కుతారు, పవన్ అక్కడికి పో, రిమోట్ పవన్ అవసరం ఇక్కడ ఉంది, రిమోట్ ఆయన సామాజిక వర్గం ఇక్కడ ఉంది, అక్కడికి పంపించాలి. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎలా ఉంటుందో పరిస్థితి లోకేషే చెప్పాడు. అయినా అయినా సొంతంగా బలపడాలని, సొంతంగా కమిటీలు వేసుకోవాలని, సొంతంగా పార్టీని పటిష్టం చేసుకోవాలని, సొంతంగా ఎదిగే ఆలోచన చేయాలి అని ఎన్ని కొత్త సంవత్సరాలు వచ్చినా కనీస మార్పు కూడా రానటువంటి వ్యక్తి అంటే ఇదిగో ఈయనే. కనీసం ఏ మార్పు లేనటువంటి వ్యక్తి. చాలా క్లియర్ కట్గా చెబుతుంది కదా తెలుగుదేశం పార్టీ, అవసరం ఉన్నంత వరకు ఓడ మల్లయ్య, అవసరం తీరిపోతే బోడి మల్లయ్య, అంతే ఓపెన్గా. అయినా కూడా పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్లు త్యాగాల త్యాగరాజు. ఇప్పుడు కొత్త సంవత్సరం వచ్చినా ఆయన తీసుకునే నిర్ణయాలు ఏమున్నాయి? చంద్రబాబును సీఎం చేయాలి. ఆయనంతకైనా వ్యక్తిగతంగా రాజకీయంగా ఎదగడానికి ఏమైనా నిర్ణయాలు ఉన్నాయా తీసుకోవడానికి? ఈ సంవత్సరం కదా, పోయిన సంవత్సరం తీసుకున్నారా? తీసుకుని ఏమైనా ఎగ్జిక్యూట్ చేశారా? పోనీ ఆ ముందు సంవత్సరం తీసుకున్నారా? పోనీ ఆ ముందు సంవత్సరం తీసుకున్నారా? ఏమో గోల్స్ లేవు, ఏం ఆశయం లేదు. యాడికి పోయినా, తెలంగాణలో బీజేపీకి పోయినా, ఆ ఇంకో దగ్గర కాంగ్రెస్కి పోయినా, ఇంకో దగ్గర ఇంకో పార్టీకి పోయినా, ఆ ఒక్కో ఎన్నికల్లో ఒక్కో పార్టీకి పోయినా వెనకలో గుంపు వస్తూ ఉంటుంది, వాళ్ళని తీసుకెళ్తూ ఉండడం. ఈయన రాజకీయ భవిష్యత్తుకే గ్యారంటీ లేదు, ఇంకా ఈయన నమ్ముకున్న వాళ్ళ రాజకీయ భవిష్యత్తుకి ఏం గ్యారంటీ ఉంటుందో నాకు అర్థం కావట్లేదు.
ఏది ఏమైనా కనీసం వచ్చే కొత్త సంవత్సరానికైనా పవన్ కళ్యాణ్ తన రాజకీయ పార్టీకి ఒక దిశానిర్దేశాన్ని సెట్ చేసుకొని ఒక రాజకీయ పార్టీగా, రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా ఒక గోలు, ఒక టార్గెట్ అనేది ఫిక్స్ చేసుకోవాలని, అటువంటి ఆలోచన పవన్ కళ్యాణ్లో కలగాలని చెప్పి మనం కూడా మరోసారి కోరుకుందాం. మరోసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేద్దాం.